ఇస్తాడండి?
ఇస్తాడు.
అలా చేస్తారండి? ఆ బుక్లో ఏం రాసి ఉంటుంది? దాన్ని ఎలా వాడాలో ఉంటుంది. అవునా? ఒక సెల్ ఫోన్ కొన్నా ఒక బుక్ ఇస్తాడు కంపెనీ వాడు, ఎలా వాడాలో దాంట్లో ఉంటుంది. అంటే మాన్యువల్, ప్రతిదానికి ఒక మాన్యువల్ ఉంటుంది. మరి దీన్ని ఎలా వాడాలంటే భగవద్గీత బుక్కు. మనిషిని ఈ యంత్రాన్ని నడిపేది భగవద్గీత మాన్యువల్ బుక్. మీకు అందరికి అర్థమైందా లేదా?
అర్థమైంది.
ఒక టీవీని ఎలా వాడాలో కంపెనీ వాడు బుక్ ఇస్తాడు. మరి దీన్ని ఎలా మనం వాడుకోవాలి? ఇందులో కృష్ణ పరమాత్మ అంతర్గతంలో ఉన్నారు. మరి దీన్ని ఎలా వాడుకోవాలంటే భగవద్గీత 700 శ్లోకాలు గంగాధర శాస్త్రి గారు సంపూర్ణ భగవద్గీత చేసి ఒక యజ్ఞాన్ని స్థాపించారు. అవునే కదండి? గంగాధర శాస్త్రి గారు 700 శ్లోకాలు రాగయుక్తంగా ఇప్పుడున్న ఆధునిక టెక్నాలజీతో మంచి మంచిగా రాగాలలో ఆలాపన చేసి 700 శ్లోకాలు సంపూర్ణ భగవద్గీత వారు అందించారు. మరి భగవద్గీత ఎలా చదవాలి అంటే రోజుకి 2 శ్లోకాలు చదివితే సంవత్సరంలో పూర్తయిపోతుందండి. మనం ప్రతిరోజు పడుకునే ముందు బెడ్ లైట్ అనే ఒకటి ఉంటుంది కదా, తలంపాల దగ్గర పెట్టుకోండి భగవద్గీతని, 2 శ్లోకాలు చదవండి. 2 శ్లోకాలు చదవడానికి 10 నిమిషాలు పడుతుంది. 24 గంటల్లో 10 నిమిషాలు సమయమే లేదా మనకి చెప్పండి? 2 శ్లోకాలు, రోజుకి 2 శ్లోకాలు, రెండే రెండు శ్లోకాలు, 365 రోజుల్లో భగవద్గీత సంపూర్ణ అయిపోతుంది. కానీ చదువు రాని వాళ్ళ పరిస్థితి ఏంటంటే, మీ ఇంట్లో చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఎవరో ఒకరు చదివించుకోండి. లేకపోతే సెల్ ఫోన్లోనే ఉంటుంది సంపూర్ణ భగవద్గీత, లేదా ఘంటసాల గారి భగవద్గీత ఉంటుంది, అది పెట్టుకుని వినండి, చదువుకున్నంత పుణ్యం వస్తుంది. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. మరి మన సనాతన ధర్మాన్ని ఆచరించాలి, అనుసరించాలి. అనుసరిస్తేనే అది మనల్ని రక్షిస్తుంది. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. మన గ్రంథం చాలామంది మన హిందువుల్లో భగవద్గీత ఉందని కూడా తెలియదు. భగవద్గీతను ముట్టుకోకుండా కూడా చాలామంది కొన్ని లక్షల కోట్ల మంది చనిపోయారు. అవును కదా? చాలామందికి భగవద్గీత అంటే భగవద్గీత అదేంటి అనేవాళ్ళు కూడా ఉన్నారు. భగవద్గీత అష్టాదశ అధ్యాయాలు, అష్టాదశ అంటే 18 అధ్యాయాలు. స్వయంగా ఆ కృష్ణ పరమాత్మే చెప్పినటువంటి భగవద్గీత, స్వయంగా దేవాది దేవుడు పరమాత్మయై కృష్ణుడు, జీవుడై అర్జునుడు, వీళ్ళిద్దరి మధ్యన సంయోగమే ఈ భగవద్గీత. మరి భగవద్గీతను చదవండి, ఆచరించండి, ఆనందంగా ఉండండి. హరే కృష్ణ.